గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వికలాంగుల యొక్క సమాజం తరపు నుంచి ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను. నిన్నటి దినాన్న పదమూడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై మూడు తేదీన సార్ మీరు పెన్షన్ జీవోపై సంతకం చేయడం జరిగింది. ఆ జీవో విడుదల కావడం జరిగింది. కాబట్టి ఆ జీవోలో ప్రధానమైన అంశాలు సామాజిక పెన్షన్లు మూడు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తానని చెప్పారు. ఇది ఇంప్లిమెంటేషన్ ఏప్రిల్ నుంచి జరుగుతుంది కాబట్టి ఏప్రిల్ నుంచి ఉన్న ఆ మూడు నెలలు బకాయిలు వెయ్యేసి రూపాయలు ఉంటుంది కాబట్టి మా మూడు వేలు కూడా జులై నెలలో ఇచ్చే నాలుగు వేలతో కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది. అది స్పష్టంగా ఆ జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. అయితే వికలాంగులకు ఇచ్చే పెన్షన్ విషయం పైన ఒక స్పష్టత రాకపోవడం ఆ జీవోలో కొద్దిగా సందిగ్ధంలో ఉన్నట్టుగా నాకు కనబడుతుంది. కాబట్టి ఆ జీవోని తయారు చేసిన సిఎస్కి అర్థం కాలేదా, లేకపోతే మీ ఉద్దేశాలు గవర్నమెంట్ అధికారులకు అర్థం కాలేదా అనేది నాకు కొద్దిగా సందిగ్ధంలో ఉంది. కాబట్టి గవర్నమెంట్ అధికారుల్ని నమ్మి మీరు ఎక్కడా కూడా సంతకాలు పెట్టకండి. ఎందుకంటే మీరిచ్చిన మాట ప్రజాగళం సభలో మీరిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మన పరిపాలన ప్రజా పరిపాలన అనేది ముఖ్యమైన అంశమని మనం అర్థం చేసుకోవాలి. ప్రజలకిచ్చిన మాట అది ఏ తెగవారికైనా మీరిచ్చిన మాట నెరవేర్చే దిశగా ముందడుగులు వేయాలి. ఎక్కడైనా తప్పులుంటే చెప్పమని మీరే చెప్పారు కాబట్టి నేను ధైర్యంగా మీతో ఈ యొక్క వీడియోని చేయడానికి ముందుకెళ్తున్నా. ఎంతో కష్టపడి ఎంతో శ్రమతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో కొలదీయడం జరిగింది. అయితే నిన్నిచ్చిన ఈ జీవోలో మాత్రం దివ్యాంగులకు కొద్దిగా మాట తప్పినట్లుగా కనబడుతుంది. దివ్యాంగుల విషయంలో మాట తప్పినట్లుగా కనబడుతుంది. వికలాంగుల యొక్క పెన్షన్ విషయంలో మాట తప్పినట్లుగా కనబడుతుంది. కాబట్టి త్వరగా ఆ జీవోని సవరించి ఒక నూతన జీవోని ప్రవేశపెట్టాలనేసి కోరుతున్నాను. ఏదైతే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను జులై నెల నుంచి ఇస్తానని మీరు చెప్పారో దాన్ని ఖచ్చితంగా చేసినందుకు మీకు మా దివ్యాంగులందరి తరపున హృదయపూర్వకంగా లోబడి ఉంటాం. అయితే మీరు ఇచ్చిన మాట అది ఈ పెన్షను జులై నుంచి ప్రామాణికలోనికి వస్తే జీవో జులై నుంచి ఈ పెన్షన్ జులై నుంచి మాత్రమే దివ్యాంగులకు ఆరు వేలు ఇవ్వండి, అది ఏప్రిల్ నుంచి ఇవ్వబడలేదు అంటే మేమందరము కూడా ఈ విషయంలో కామ్గా ఉంటాం. ఎందుకంటే మా దివ్యాంగులకు ఆశలు కాదు, కానీ దివ్యాంగులకు ఇచ్చిన మాట, మీరు ఇచ్చిన మాటని జ్ఞాపకం చేస్తున్నాను అంతే. అంటే బకాయిలను కూడా ఏప్రిల్ నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతుంది పెన్షన్ స్కీము. అంటే బకాయిలను కూడా చెల్లిస్తాము. అంటే దివ్యాంగులకు బకాయిలు చెల్లించాలంటే ఏప్రిల్ నెలలో మూడు వేలు బకాయిలు ఉన్నారు, మే నెలలో మూడు వేలు బకాయిలు ఉంటారు, జూన్ నెలలో మూడు వేలు బకాయిలు ఉంటారు, జూలై నెలలో ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఈ బకాయిలు తొమ్మిది వేల రూపాయలు జూలై నెలలో కలిపి జూలై నెల ఆరు వేలు కలిపితే పదిహేను వేల రూపాయలు రేపు జూలై నెలలో ప్రతి ఒక్క వికలాంగుడికి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే మనం కొద్దిగా ఈ విషయాన్ని మరిచిపోయి ఆరు వేల రూపాయలే ఇచ్చామనుకుంటే కొద్దిగా దివ్యాంగుల విషయం పైన చిన్నచూపు చూసే అవకాశం ఉందనేసి దివ్యాంగుల సమాజం అనుకుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని సీఎం గారి దృష్టికి రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్ళాలనేసి, అంతే అధికారులు చేసిన చిన్న చిన్న తప్పులకి అధికార పార్టీ అనేది కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవోలో స్పష్టత అనేది చాలా అవసరం. అది లేకపోతే మనం మళ్ళీ మాటలు చెప్పవలసిన అవసరం వస్తుంది. తప్పు జరిగితే దాన్ని మళ్ళీ సరైన విధానంలో కుదర్చడానికి అవకాశాలు ఉండవు. కాబట్టి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే నూతనంగా ఏర్పాటైన మంత్రివర్గం సభ్యులందరికీ, ముఖ్యంగా నూతనంగా ఏర్పాటైన స్పీకర్ గారికి యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక విజ్ఞాపన చేస్తున్నాను. మన ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పిన మాటని చెప్పినట్లుగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ మాటని విషయంలో కొన్ని తప్పిదాలు, ఆరు వేలే ఇస్తాం అనేసి అనేటట్లు ఉన్నాయి. కానీ మన మాట బకాయిలు కూడా చెల్లిస్తాం, ఏప్రిల్ నుంచి పెన్షన్ స్కీమ్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. కాబట్టి జులై నెలలో మా ప్రభుత్వం వస్తున్న వెంటనే గతంలో ఉన్న ఏదైతే పెన్షన్ స్కీమ్ అప్రూవల్ అయిందో అప్పటి నుంచి కూడా ఉన్న బకాయిలను చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి దివ్యాంగుల విషయంలో ఈ పెన్షన్ అనేది ఈ మూడు నెలలు బకాయిలు తొమ్మిది వేలు ప్లస్ జులై నెలలో ఆరు వేలు కూడా చెల్లించే దిశగా ముందుకెళ్ళాలనేసి కోరుతున్నాను. అట్లాగే చెల్లించలేని పక్షంలో దివ్యాంగులందరి సమాజానికి ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేయండి. మేమైతే అది సామాజిక పెన్షన్లకు వర్తిస్తుంది, ఈ వికలాంగుల పెన్షన్కి అనేది ఈ యొక్క మాట వర్తించదు. కాబట్టి మేము జులై నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతున్నాం. కాబట్టి మన ఆర్థిక పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని మీరందరూ కూడా మాకు సహకరించండి అనేసి ప్రెస్ మీట్లో చిన్న విషయం చెప్పేసినా పర్వాలేదు. కాబట్టి ఈ విషయం పైన నూతనంగా గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడాలి. మాట్లాడితేనే కొంతమంది ప్రభుత్వ అధికారులకు జీవోలను తయారు చేసే విషయంలో కొన్ని విషయాలు వాళ్ళకి అర్థమవుతాయి. ఏదో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఏదైతే జీవోని తయారు చేసామో ఆ జీవో మీద సంతకం పెట్టేస్తారులే, కాబట్టి మేము ఎలాగైనా జీవోని విడుదల చేసేవచ్చు అని ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గుడ్డిగా సంతకాలు పెట్టొద్దన్నదే నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ విషయం పైన వికలాంగుల పెన్షన్ విషయం పైన ఒక స్పష్టత అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. జీవోలో ఉన్న విషయము కరెక్టా కాదా? నిజంగా దివ్యాంగులకి జులై నెలలో పదిహేను వేలు ఇవ్వాలా, ఆరు వేలు ఇవ్వాలా అనే విషయం సీఎం మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.